Welcome to Bhaavath Media. Medchal జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో రానున్న 72 గంటలు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ హెచ్చరిక నేపథ్యంలో Hydraa revenue, police, medical, electricity all departments తో అత్యవసర మీటింగ్ ఏర్పాటు. 15 చోట్ల ముంపు ప్రాంతాలను గుర్తించిన మున్సిపల్ అధికారులు టోల్ ఫ్రీ నెంబర్లు ఏర్పాటు. అత్యవసరమైతే గానీ ఎవరు బయటకు రావద్దని మున్సిపల్ కమిషనర్ శైలజ మరియు మేడిపల్లి ఎంఆర్ఓ హసీనా తెలిపారు.
మేడిపల్లి మండల ప్రజలకు విజ్ఞప్తి ఏంటంటే 13th నుంచి 15th వరకు రెడ్ అలర్ట్ అనౌన్స్ చేశారు. ఎస్పెషల్లీ మన ఈ నార్త్ ఏరియా, జిహెచ్ఎంసీ ఏరియాలో మేడ్చల్ ఈ పరిసర ప్రాంతాల్లో డిస్ట్రిక్ట్లో మొత్తం బాగా హెవీ వర్ష సూచన అలర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు లో లయింగ్ ఏరియాస్లో ఎక్కువగా ఉన్నవాళ్ళు, లో లయింగ్ అపార్ట్మెంట్లలో, సెల్లార్లో, మరి లో లయింగ్ ఏరియాస్లో ఫ్లో అవుతున్న ప్రజలు ఎవరన్నా ఉంటే అప్రమత్తంగా ఉండాలని, ఏదన్నా ఇష్యూస్ వచ్చినా మా పై అధికారుల దాకా తీసుకురావాలని విజ్ఞప్తి. ఇంకేదన్నా ఉంటే మీరు షిఫ్ట్ అవ్వడానికి rehabilitation centres, near by community halls కానీ గవర్నమెంట్ స్కూల్స్ కానీ అరేంజ్ చేయడం జరుగుతుంది. మీన్వైల్ అన్ని డిపార్ట్మెంట్లతోని ఎలక్ట్రిసిటీ అండ్ మున్సిపల్, పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఏదన్నా ఇన్సిడెంట్స్ ఏమన్నా అయితే ఏదన్నా ముందుకు తీసుకెళ్ళి మనం పరిష్కరించడానికి ట్రై చేద్దాము. ఒకటే విజ్ఞప్తి, వర్షాలు 5 డేస్ మనకు అలర్ట్ చేశారు కాబట్టి బయటికి రాకుండా ఉండడానికి ట్రై చేయండి. ఒకవేళ లో లయింగ్ ఏరియాస్ వాళ్ళు ఎవరన్నా ఉంటే ఇమీడియట్గా షిఫ్ట్ ఎక్కడికన్నా వెళ్ళడం కానీ, లేదంటే ఇప్పుడు ఇంట్లో ఈ చేయడం చూడడం చేస్తే బాగుంటుందని నా విజ్ఞప్తి.
బోడుప్పల్ నగరపాలక సంస్థ పట్టణ ప్రజలందరికీ కూడా నమస్కారం. ముఖ్యంగా రానున్న 3 డేస్ 72 అవర్స్లో ఎమర్జెన్సీ సిచ్యువేషన్ అనేది హెవీ రెయిన్స్ ఉన్నాయని వాతావరణ శాఖ ఇచ్చిన మన రిపోర్ట్ మేరకు మన జిల్లా కలెక్టర్ గారు మరియు గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ మేరకు CDMA director of municipal administration instruction మేరకు ఈరోజు లైన్ డిపార్ట్మెంట్ మీటింగ్ అరేంజ్ చేయడం జరిగింది మున్సిపల్ ఆఫీస్లో. దానికి మన రెస్పెక్టెడ్ మేడిపల్లి ఎంఆర్ఓ గారు మరియు సిఐ గారు అండ్ ఇక్కడ ఏఈ ఎలక్ట్రిసిటీ గారు, ఇక్కడ Hydraa related officers and medical department, UPSC medical officer ఇక్కడికి రావడం, ఇరిగేషన్ ఆఫీసర్ ఇక్కడికి రావడం జరిగింది. మున్సిపల్లో 28 వార్డులు ఉన్నాయి. వార్డ్ ఆఫీసర్స్ అందరికీ ఎమర్జెన్సీ మాన్సూన్ సిచ్యువేషన్లో ట్రైనింగ్ ఇచ్చాము. ముఖ్యంగా మనము కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. 24x7 control room నడుస్తుంది. Municipal control room general number వచ్చేసి 04027215959. ఇది మున్సిపల్ ఆఫీస్లో మనకి స్టేబుల్గా ఉండే కంట్రోల్ రూమ్ నంబర్. ఇక్కడ ఎమర్జెన్సీ టీమ్స్ని అరేంజ్ చేశాము. K Vijay, R Rajender and CH Suraj, షిఫ్ట్ వైజ్గా 3 షిఫ్ట్లు పనిచేస్తారు. మీకు నైట్ అవర్స్ కూడా షిఫ్ట్ వర్క్ చేస్తుంది. ముఖ్యంగా ఇంపార్టెంట్ ఏంటంటే స్పెషల్ కమలాకర్ అని దీన్ని సూపర్వైజరీ కంట్రోల్ రూమ్ ఇన్ఛార్జ్ నంబర్ని కూడా ఇచ్చాము, 8309990490. మీరు ఏ సమయంలోనైనా ఎనీ టైం నైట్ అవర్స్ కూడా ఏదైనా untowards incidents, problems, tree fell అయింది, లేకపోతే వాటర్ ఓవర్ఫ్లో అవుతుంది, వాటర్లో ఇనండేషన్ అంటే ఇండ్లలోకి నీళ్ళు వచ్చేసాయి, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదురైనప్పుడు లైన్ డిపార్ట్మెంట్స్ అయినా electricity department and revenue department and water irrigation department, police డిపార్ట్మెంట్ల coordination తీసుకొని ఈ సమస్యని పరిష్కారం చేయడానికి ఇమ్మీడియట్లీ ఏర్పాటు చేయడానికి సరైన టీమ్ అరేంజ్మెంట్స్ కూడా చేశాము. 3 షిఫ్ట్లుగా టీంలు పనిచేస్తాయి. లేబర్స్ కూడా అరేంజ్ చేసుకున్నాం. ముఖ్యంగా పంపింగ్ మోటార్స్ మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా డీజిల్ పంపింగ్ మోటార్స్ ట్రాక్టర్లకు కూడా ఫిట్టింగ్ చేయించాం. ఎక్కడైనా వాటర్ లాగిన్ అయ్యి రేపు ఫ్యూచర్ డెంగ్యూ సిచ్యువేషన్ రాకుండా కూడా వాటర్ రిమూవ్ చేపిస్తున్నాము. ఎమర్జెన్సీ చింతల చెరువు అనేది ఓవర్ఫ్లో అయింది అని మనకి నోటీస్లోకి తీసుకొచ్చారు ఇరిగేషన్ వాళ్ళు. సిఐ గారు కూడా చెప్తున్నారు ఏంటంటే చుట్టుపక్కల ఉన్న సాయినగర్ కాలనీ, నియరెస్ట్ కాలనీలు అన్నీ కూడా ఒకవేళ ముంపు గురయ్యే పరిస్థితిలో ఉంటే ప్రజలందరూ అలర్ట్గా ఉండాలి. ఇప్పుడు వార్డ్ ఆఫీసర్లను కూడా పంపించాము. దాని వాటర్ లెవెల్ అనేది డీవాటరింగ్ సంబంధించి చేయడానికి జనరేటర్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. మరియు JCB arrangement, proper machinery arrangements, ఎక్కడ కూడా మిషనరీ ల్యాప్సెస్ లేకుండా మున్సిపల్ నుండి లైటింగ్ అరేంజ్మెంట్ అదంతా కూడా టేకప్ చేస్తున్నాము. Any time as a municipal commissioner నంబర్గా కూడా ఆన్లైన్లో నా నంబర్ ఉంటుంది. మున్సిపల్ కమిషనర్ బోడుప్పల్ కార్పొరేషన్ కొడితే అని కూడా మీ నంబర్ వస్తుంది, నా నంబర్ వస్తుంది. మేము 24x7 కూడా మేము లాస్ట్ 3 డేస్ నుండి కూడా మేము కాల్ లిఫ్ట్ చేసి ప్రజలకు కావాల్సిన ఎమర్జెన్సీ టైంని మేము వాళ్ళకి రిక్వైర్మెంట్స్ ఏమున్నా కూడా మా వార్డ్ ఆఫీసర్లను పంపించి అరేంజ్మెంట్ చేపిస్తున్నాము. వాళ్ళకు ప్రాబ్లమ్ని సొల్యూషన్ తీసుకొస్తున్నాం. ఇంకా ఏదైనా ఉంటే మున్సిపల్ కార్పొరేషన్ దృష్టికి తీసుకురండి. సో మనతో పాటు మన కార్పొరేషన్కి సపోర్ట్గా ఉండడానికి రెవెన్యూ, ఇరిగేషన్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్లు, హైడ్రా డిపార్ట్మెంట్లు 24 అవర్స్ అందుబాటులో ఉంటాయి. ఎక్కడ ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా ఎస్పెషల్లీ మానిటరింగ్ టీమ్స్ మ్యాన్ హోల్స్ని చూడండి. ఈ 3 డేస్ అనేది వెరీ ఇంపార్టెంట్ డేస్గా ఇచ్చిండ్రు కాబట్టి అవసరం ఉంటే ప్రజలు ఇంటి బయటకు రావాలి, అవసరం లేకుండా ఉంటే మాత్రం రాకూడదు. దయచేసి ఓవర్ఫ్లో అవుతున్న మ్యాన్ హోల్స్ ఉంటే మా దృష్టికి తీసుకురండి. ఎందుకనంటే ప్రతి దగ్గర మున్సిపల్ ఆఫీస్ నంబర్ అందుబాటులో ఉంటుంది. మీరు వాట్సాప్ షేర్ చేస్తే కన్సర్న్ వార్డ్ వాళ్ళని, సూపర్వైజర్లను పంపించి మ్యాన్ హోల్ అనేది క్లీనింగ్ చేపించేసి క్యాప్స్ అరేంజ్మెంట్ చేస్తాము. ఇంకా ఏదైనా ఉంటే మీరు మా దృష్టికి తీసుకొస్తే దాన్ని సాల్వ్ చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాము.